ఈ వీడియోలో మహాభారతం మొదటి భాగమైన ఆదిపర్వం గురించి, Bhishmapratigya, Pandavas జననం, ఇంకా Kauravas పుట్టుక గురించి తెలుసుకుందాం. హస్తినాపురం రాజు శంతను గంగాదేవిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. గంగా Bhishmuడిని ప్రసవించి తిరిగి గంగలో కలిసిపోయింది. Bhishmuడు అసాధారణ శక్తులు, విజ్ఞానం, ధర్మ పట్టుదల కలిగినవాడు. ఇప్పుడు Bhishmapratigya గురించి తెలుసుకుందాం. శంతను మరోసారి సత్యవతి అనే మత్స్యకన్యను ప్రేమించాడు. ఆమె కుమారులే రాజ్యాన్ని పరిపాలించాలన్న నిబంధనతో వివాహం జరిగింది. Bhishmuడు తన సింహాసనాన్ని త్యజించి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ఘట్టం Bhishma ప్రతిజ్ఞగా చరిత్రలో నిలిచిపోయింది. తరువాత Bhishmuడు సత్యవతి కొడుకు విచిత్రవీర్యునికి భార్యలను ఎంపిక చేశాడు. కానీ విచిత్రవీర్యుడు అకాల మరణం చెందాడు. కురువంశం కొనసాగించేందుకు వేదవ్యాసుడి ద్వారానే ధృతరాష్ట్రుడు, పాండు మరియు విదురుడు జన్మించారు. Pandavas జననం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుంతి దేవతల ఆశీస్సులతో ధర్మరాజు, భీముడు, Arjuna పుట్టారు. మాద్రి నకుల సహదేవులను ప్రసవించింది. ఇప్పుడు Kauravas జననం గురించి తెలుసుకుందాం. గాంధారి ధృతరాష్ట్రునికి వంద మంది కుమారులను ప్రసవించింది. Duryodhana పుట్టినప్పుడు అనేక అపశకునాలు కనిపించాయి. దీనిని చూసి Bhishmuడు, ఇతర మంత్రులు Duryodhana త్యజించమని సూచించారు. ఈ ఆదిపర్వం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు: ధర్మానికి నిలబడ్డవారు చివరకు గెలుస్తారు. అహంకారం వల్ల మనిషి తన కర్మ ఫలితాలను అనుభవించక తప్పదు. Bhishmuడి వాక్చాతుర్యం, ధర్మ సంకల్పం మన అందరికీ ప్రేరణ. ఇలాంటి మరిన్ని mahabharatha కథల కోసం మా Maha Sangraham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.